జూలై నెల పదిహేడవ తారీఖు ఏకాదశి బుధవారము, తొలి ఏకాదశి పండగ అంటారు. ఆ రోజు చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. భక్తులకి మిత్రులకి అందరికి కూడా మనవి. జూలై నెల పదిహేడవ తారీఖు ఏకాదశి బుధవారము, తొలి ఏకాదశి పండగ అంటారు. ఆ రోజు చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. ఆషాఢ మాసం శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ యొక్క తొలి ఏకాదశి రోజు. బుధవారం కలిసి వచ్చింది. బుధవారం కూడా శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఆ బుధవారము తొలి ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేసుకొని మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారికి అర్చనలు అభిషేకాలు చేసుకొని ఉపవాసం ఉండి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నామజపాన్ని చేసి విష్ణు సహస్రనామ పారాయణం ఎన్నిసార్లు చేస్తే అంత విశేషమైన పుణ్య ఫలితం. ఆ రోజు ఉపవాసం ఉండి స్వామివారికి అనుగ్రహాన్ని కృపకి పాత్రలు కండి. అందరికీ తెలియజేయండి. జూలై పదిహేడు బుధవారము, ఆషాఢ మాసము, శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి పండగ. శ్రీ మహావిష్ణువుకి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఆ రోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామం పారాయణం చేయండి, చాలా పుణ్యం లభిస్తుంది. చాలా విశేషమైనటువంటి రోజు. ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి.